నా ప్రియమైన దేవుని బిడలారా, ఒకరు నమ్మితే ఏమి, నమ్మకపోతే నమ్మినోడు ధన్యుడు, నమ్మనోడు వాని లెక్క వాడు చెప్పుకోవాలి. మాకు చెప్పిన పనేంది, మన అందరికీ చెప్పిన పని ఏందంటే, నీకు బయలుపరిచిన సత్యాన్ని లోకానికి ప్రకటించు, ఇది నీ బాధ్యత. ప్రభా ఎవరికి చెప్పినా వినట్లేదు ప్రభా అంటే అది నీకు అనవసరం, నువ్వు ప్రకటిస్తావు. విన్నవాడు ధన్యుడు, వినని వానికి నేను అడుగుతా తీర్పులో. రేపు నా ముందుకు వస్తారు, మొత్తం నిలబడతారు. నీవు నన్ను ఎందుకు విశ్వసించలేదని నేను అడుగుతా. అప్పుడు వాళ్ళు ఏం సమాధానం చెప్తారో నేను చూస్తా. నీకైతే నేను చెప్పిన పని నువ్వు చెయ్యి, నువ్వు ప్రకటించుకుంటా వెళ్ళిపో. నిత్య జీవానికి నిర్ణయించబడ్డ వాళ్ళందరూ తప్పనిసరిగా విశ్వసిస్తారు. నిత్య నరకానికి నిర్ణయించబడిన వారు త్రోసివేస్తారు, ఎగతాళి చేస్తారు, హేళన చేస్తారు, విసర్జిస్తారు. కాబట్టి నీ పని నువ్వు చేసుకుంటా పొమ్మని మనందరికీ ఆజ్ఞ ఇచ్చాడు. అందుకే ఈరోజు మనం ఎలుగెత్తి మొత్తుకుంటున్నాం, తిడుతున్నా, దూషిస్తున్నా, కొడుతున్నా, కొన్ని చోట్ల ప్రాణాలు తీస్తున్నా సరే యేసునందు విశ్వాసం ఉంచండి, రక్షించబడతారు, లేకపోతే నిత్య శిక్షకు గురవుతారు, నరకాగ్నికి వెళతారు. సహోదరులారా, ఈ భూమి మీద జీవితం శాశ్వతం అనుకోకండి. ఈ జీవితం మారిపోతుంది, ఏదో ఒకనాడు ముగిసిపోతుంది. రాబోయేటువంటి ఆ లోకం స్థిరం, రాబోయే ఆ రాజ్యం స్థిరం. యేసునందు విశ్వాసం ఉంచండి, నరకం నుంచి తప్పించుకోండి, నిత్య జీవానికి చేరండి అని బ్రతిమలాడి బ్రతిమలాడి మొత్తుకొని నెత్తి నోరు కొట్టుకొని ఎందుకు చెప్తున్నామంటే దేవుడు చెప్పాడు కాబట్టి, సమాజాన్ని ప్రేమిస్తున్నాం కాబట్టి, సమాజం రక్షింపబడాలని మనసారా కోరుకుంటున్నాం కాబట్టి, అందరూ బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు అన్న మాట వందకు వంద శాతం నెరవేరాలని కోరుకునేది ఎవరైనా ఉన్నారు భూమి మీద అంటే అందులో నంబర్ వన్లో దేవుని బిడ్డలే వస్తారు. అందరూ బాగుండాలి, తాగుబోతులు మారాలి, దొంగలు మారాలి, నరహంతకులు మారాలి, వ్యభిచారులు మారాలి, వేశ్యలు మారాలి, మోసాలలో బతికే వాళ్ళు మారాలి, సత్యం తెలియక అజ్ఞానాంధకారంలో ఉన్నవాళ్ళు మారాలి, ప్రజలంతా రక్షింపబడాలి, ప్రజలంతా బాగుండాలి, వారి కుటుంబాలతో కళకళలాడుతూ ఉండాలి, నిత్య జీవంలో ఉండాలని కోరుకునే వాళ్ళలో మొట్టమొదట వచ్చేది క్రైస్తవులు. ప్రతి క్రైస్తవుడు సత్క్రైస్తవుడైతే, నిజమైన క్రైస్తవుడైతే దేవుని ఆజ్ఞ ప్రతిరోజు దేశం కోసం ప్రార్థన చేయకుండా ఉండడు. మోకాళ్ళు నేను ప్రతిసారి కూడా దేశం కోసం ప్రార్థన చేస్తాడు ఒక నిజాయితీ గల క్రైస్తవుడు. జాతి కోసం ప్రార్థన చేస్తాడు, భరత జాతి కోసం ప్రార్థన చేస్తాడు, ప్రపంచం కోసం ప్రార్థన చేస్తాడు, ప్రజలందరి రక్షణ కోసం ప్రార్థన చేస్తాడు ఒక సత్క్రైస్తవుడు. నువ్వు ప్రార్థన చేయట్లేదా దేశం కోసం? ప్రతిరోజు చేస్తున్నానన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి దేశం కోసం.
చేతులు ఎత్తండి, అట్లా కదిలించండి, చేతులు కదిలి గట్టి కదిలించండి, సరిగ్గా కదిలించండి. అదిగో ఎంతమంది ప్రార్థిస్తున్నారో చూడు. ఇది క్రైస్తవ్యం, ఇది దేవుని బిడ్డల లక్షణం. ఖచ్చితంగా చేస్తాం. ఇలాంటి మమత దేశం మీద, సమాజం మీద ఇలాంటి మమతను కలిగి ఉండేటట్టు బోధించింది యేసయ్య తన గ్రంథం. ఈరోజు సమాజ శ్రేయస్సు కోసం, సమాజ రక్షణ కోసం, సమాజం బాగుండాలని సమాజానికి శుభవార్త చెప్తున్నాం. మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను, మన శరీరము దాల్చెను ఆ ప్రభువు మన పాపముకు దూరుడే, మన శరీరము దాల్చెను ఆ ప్రభువు మన పాపముకు దూరుడే. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే,
దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందిలియరే.
కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మన కబ్బును. కేవలం కేవలం విశ్వాసం ఉంచమ్మా, అమ్మా అమ్మా, కేవలం నమ్ముకోమ్మా, అయ్యా అయ్యా నమ్ముకోయ్యా నమ్ముకోయ్యా. పైసా ఖర్చు వద్దయ్యా, దమ్మిడి చాకరీ వద్దయ్యా, పైసా ఖర్చు వద్దయ్యా, ఒంటికి చాకరీ లేదయ్యా, నమ్ముకో అయ్యా, యేసు నా ప్రభుని ఒప్పుకోయ్యా, నా పాపాల కోసం ఆయన సిలువలో ప్రాణం పెట్టాడని విశ్వసించయ్యా, అయ్యా నరకం తప్పించుకుంటావయ్యా, నిత్య జీవానికి చేరతావయ్యా, నిత్య జీవానికి చేరతావయ్యా. తనను విశ్వసించిన వాళ్ళందరికీ నిత్య రక్షణ వాగ్దానం చేశాడయ్యా. అమ్మా, తనను విశ్వసించిన వాళ్ళందరికీ నిత్య రక్షణ వాగ్దానం చేశాడమ్మా. యేసు తప్ప ఎవరు కూడా మన పాపాల కోసం ప్రాణం పెట్టలేదమ్మా. యేసు తప్ప ఎవరు కూడా మన పాపాల కోసం ప్రాణం పెట్టలేదయ్యా. రేపు మన పాపాలకు ఉత్తరం చెప్పేది యేసు ప్రభు ఒక్కడేనయ్యా. ఆయనకు మాత్రమే అధికారం ఉందయ్యా. ఇంకెవ్వరిని నమ్మినా లేదయ్యా. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేదయ్యా మన పాపాలను తీసేయటానికి. యేసైతే సిలువలో మన పాపాలు మోసాడయ్యా. మన చేతులతో మనం చేసిన పాతకాలకి ఆయన చేతుల్లో శీలలు శిక్ష పొందాడయ్యా. మన కాళ్లతో నడిచిన చెడు నడతకు, మన తలలో ఆలోచించిన తప్పుడు ఆలోచనలకు ఆయన శిరస్సు ముళ్ళ చేత గుచ్చబడిన ఆయన పాదాలు శీలలు పొందాడయ్యా. మనం పొందాల్సినటువంటి దోష శిక్ష అంతా తన మీద వేసుకుని ఆయన పొందాడయ్యా. రేపు ఆయన చెబితే మనం చెల్లుబాటు అవుతామయ్యా, లేకపోతే తేడా పడతామయ్యా.
ముఖ్యమంత్రి సంతకం పెడితే ఏదైనా చెల్లుబాటు అయినట్టు, ప్రధాని సంతకం పెడితే ఏదైనా చెల్లుబాటు అయినట్టు, రేపు యేసయ్య సంతకం పెడితేనే మనం చెల్లుబాటు అవుతామయ్యా, లేకపోతే శిక్షకు గురవుతామయ్యా. అయ్యా నమ్ముకోండి అయ్యా, అయ్యా తెలుసుకోండి అయ్యా, యేసయ్య మన పాపాల కోసం ప్రాణం పెట్టాడయ్యా, నిజమైన దేవుడయ్యా, ప్రేమగల దేవుడయ్యా, పరిశుద్ధ దేవుడయ్యా, దేవుడు అనటానికి యోగ్యుడయ్యా, ఏ పాపం లేనివాడయ్యా, నీతిమంతుడయ్యా, పాపుల్ని నీతిమంతులుగా చేయటానికి వచ్చినోడయ్యా, పాపుల్ని నీతిమంతులుగా చేయటానికి వచ్చినోడయ్యా, జీవితాలను బ్రతుకులను మార్చడానికి వచ్చినోడయ్యా. యేసు ప్రభు జీవితాన్ని మారుస్తాడయ్యా, శాపాన్ని తొలగిస్తాడయ్యా, పాపం నుండి విడిపిస్తాడయ్యా, పాపం నుండి రక్షించే రక్షకుడయ్యా. నమ్ముకోండయ్యా, అయ్యా నమ్ముకోండయ్యా, అమ్మా నమ్ముకోండమ్మా. ఇది ఒక దేవుని బిడ్డ గుండె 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 ఘోష, ఒక దేవుని బిడ్డ గుండె కొట్టుకునే ఘోష ఇది, ఒక దేవుని బిడ్డ కన్నీళ్ళు ఇవి. నువ్వు నమ్ముకో, నువ్వు నమ్ముకో, నువ్వు నమ్ముకో అంటే ఎందుకు అంతసేటు మొత్తుకుంటారో తెలుసా? నువ్వు నమ్ముకుంటే ఏదో కోటి రూపాయలు వచ్చి ఏదో డాబాలు కడతారని కాదు. నువ్వు నమ్ముకుంటే నువ్వు శాపం నుంచి బయటపడతావు, నరకం నుంచి కాపాడబడతావు, నిత్య జీవానికి చేరతావన్న ఆశ. లేకపోతే ఎవరికేం పని అండి, మాకేం పని లేదా ఏంది, మాకేం ఇంకా వేరే బాధ్యతలు ఏం పనులేం లేవా ఏంది, ఎందుకు ఇంతసేటు నెత్తికి నోరేసి కొట్టుకునేది? రేపు డేంజర్ ఉంది కాబట్టి, ఉగ్ర రా ఉగ్ర ఉగ్ర ఉగ్రత రాబోతుంది, తప్పించుకోవటానికి తప్పించుకుంటారని చెప్తున్నాం. భయపెట్టట్లా, బ్రతిమాలుతున్నాం. ఆజ్ఞాపించట్లా, రక్షణ రక్షణ పొందమని అర్థిస్తున్నాం ప్రేమతో, ప్రేమతో. ఎంతమందికి అర్థమైందండి నేను చెప్పింది? ఎంతమంది వింటున్నారు? ఎంతమంది పక్క చూపులు చూస్తున్నారు? ఒక పక్క చూస్తుంటే కొంతమంది ఆళ్ళ మోకాలు ఏళ్ల మోకాలు చూస్తూ ఉంటారు, ఇవాళ ఏమేమి డ్రెస్సులు వేసుకొని వచ్చారా అని. కొంతమంది పనికి మాలిన వాళ్ళు, మిమ్మల్ని కాదులే, కొంతమంది ఉంటారు పనికి మాలిన వాళ్ళు, బాడీ ఏడో ఉంటుంది, మైండ్ ఏడాడో తిరుగుతూ ఉంటుంది. సోదోళ్ళు ఉంటారు కొంతమంది, అందుకని చెబుతున్నాను నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. జాగ్రత్తగా వినండి. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. యేసుతో పాటు మనకి ఏమేమి అనుగ్రహించబడ్డాయి వరుసగా చెప్తా. యేసయ్య సుగుణాల సంపన్నుడు. యేసుతో పాటు మనకేం అనుగ్రహించబడ్డాయి? యేసుతో పాటు మనకు రక్షణ అనుగ్రహించబడింది. చూడండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయము, మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చదువు.
ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను.
యేసు అనే మాటకు అర్థం రక్షకుడని. రక్షకుడు, యేసు అంటే రక్షకుడు. యేసుతో పాటు మనకి ఏమనుగ్రహించబడింది? యేసునందు యేసును బట్టి అంటే రక్షణ అనుగ్రహించబడింది. దేని నుండి రక్షణ అంటే పాపముల నుండి రక్షణ.